శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూలై ఇరవై ఏడవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీ మీ రంగాలలో రేపటి రోజున సందర్భానుసారంగా ముందుకు సాగితే శుభ ఫలితాలను మీరు అయితే పొందుతారు. మీ పట్టుదలనే ఆయుధంగా మీరు ముందుకు సాగితే విజయాలు మీ సొంతం అవుతాయి. అనవసర విషయాలలో మీరు మాత్రం రేపటి రోజున ఎట్టి పరిస్థితుల్లో తల దూర్చకండి. రేపటి రోజున కుంభరాశి వారికి చాలా మంచి రోజుగానే ఉండబోతూ ఉంది. మీ వ్యక్తిగత జీవితంలో మీరు సంతోషంగా ఉంటారు. కొత్త సంబంధం కోసం అవివాహితులు సంబంధాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే వారికి చక్కటి సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తోంది. ఇక ఇంట్లో కొన్ని శుభకార్యాలు నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. కొత్త వస్తువులను మీరు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. విద్యార్థులకు తమ పరిశోధనలపైన మరింత ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఉద్యోగులకు సహ ఉద్యోగుల నుంచి మద్దతు లభిస్తుంది. కొత్త ప్రదేశాల నుండి మీరు జ్ఞానాన్ని పొందే ప్రయత్నం చేస్తారు. మీ జ్ఞానాన్ని పెంచుకోవడంతో పాటు మీ సహ ఉద్యోగులకు మార్గనిర్దేశం చేయడంలో కూడా మీరు విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు మీకు కలుగుతాయి. రేపటి రోజున కుంభరాశి వారికి ఆదాయం ఆశాజనకంగా మారుతుంది. సన్నిహితులతో సఖ్యత ఏర్పడుతుంది. విందు వినోదాది పనులు ముందుకు సాగుతాయి. వాహనయోగం, వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలు రేపటి రోజున సంతృప్తినిస్తాయి. మీకు రేపటి రోజున ఆదాయం బాగా పెరిగే అవకాశం ఉంది. అనవసర ఖర్చులను నియంత్రించుకోవాలి. ఆర్థిక పరంగా వ్యక్తిగతమైన సమస్యలను పరిష్కరించుకుంటారు. ఆస్తి, ఆర్థిక వ్యవహారాలు చాలా వరకు చక్కబెడతారు. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరిగే అవకాశము ఉంది. వృత్తి వ్యాపారాలలో తీరికలేని పరిస్థితి తొలగిపోతుంది. రేపటి రోజున కుటుంబ సభ్యులు మీ అభిప్రాయాలను విభేదిస్తారు. శ్రమాధిక్యత తప్ప మీరు ఆశించిన ఫలితం ఉండదు. కొన్ని కాంట్రాక్టులు చేజారవచ్చు. ఆర్థికపరమైన చిక్కులతో మీరు సతమతం అవుతారు. ఆస్తి వివాదాలతో కుస్తీ పడతారు. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు అంచనాలు తారుమారవుతాయి. ఉద్యోగులకు విధి నిర్వహణ పైన శ్రద్ధ తగ్గవచ్చు. పారిశ్రామికవేత్తలకు, సాంకేతిక నిపుణులు ఒత్తిడులను ఎదుర్కొంటారు. విద్యార్థులకు అనుకున్న ఫలితాలు కష్టమే అనిపిస్తుంది. కానీ అది అంతా కూడా తాత్కాలికమేనని గుర్తించాలి. ఆర్థిక పరిస్థితి మీకు మెరుగుపడుతుంది. దూర ప్రాంతాల నుండి మీకు వచ్చిన శుభవార్తలు రేపటి రోజున మానసికంగానైతే ఊరటను కలిగింపజేస్తాయి. కుటుంబ సభ్యుల సహకారం మీకు అయితే లభిస్తుంది. ప్రాథమిక పనుల్లో విజయాలను మీరైతే సాధిస్తారు. విదేశీ అవకాశాలు రేపటి రోజున అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యుల నుంచి మీకు మద్దతు లభిస్తుంది. ఉద్యోగంలో సహచరుల వ్యవహారాలపై మీరు అప్రమత్తంగా ఉండాలి. మానసిక స్థిరత్వం రేపటి రోజున చాలా అవసరం. ఆధ్యాత్మిక దృష్టితో వ్యవహరిస్తే సమస్యలను మీరు తేలికగా పరిష్కరించుకుంటారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. మీకు రాబడి ఆశాజనకంగా మారుతుంది. పనులు సజావుగా సాగుతాయి. విద్యార్థులకు నూతన విద్యావకాశాలు దక్కేటటువంటి సూచనలు ఉన్నాయి. వాక్చాతుర్యంతో మీరు అందరినీ ఆకట్టుకుంటారు. ఇంటి నిర్మాణాలు చేపట్టే వీలు ఉంది. వ్యాపారాలు విస్తరిస్తాయి. ఉద్యోగాలలో అనుకూల మార్పులు కనిపిస్తున్నాయి. కళాకారులకు రేపటి రోజున ప్రభుత్వం నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున శనిగ్రహ స్తోత్ర పారాయణ చేయడం, లక్ష్మీదేవిని ఆరాధించడం చాలా మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.